ఈరోజు జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఇక్కడ మన భద్రాద్రి కొత్తగూడెంలో మణుగూరు వెళ్ళే దారిలో ఇక్కడ ఫారెస్ట్ ఉన్నదండి. అయితే అడవులు అనేది అంతరించిపోతున్నాయి. వాటిని కాపాడటానికి మనం వివిధ రకాల గింజల్ని వేయాలి, తర్వాత నాటాలి, తర్వాత మొక్కల్ని కూడా నాటాలి. అయితే అందులో భాగంగా ఈ రోజున నేను ఈ యొక్క చిన్నారులు ఉన్నారండి. ఏం పేరమ్మా?
అవిష.
అవిష, గూడూరు అవిష, గూడూరు అభిజ్ఞ.
అభిజ్ఞ.
వీరు మన పీఎంశ్రీ జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్లో వీళ్ళు చదువుకుంటున్నారు. వీరి యొక్క science science teacher, biology teacher Varalakshmi గారు. అయితే వీరికి పిల్లలతో నేను ఈ విధంగా గింజలు నాటిస్తున్నానండి. ఆ గింజలు ఇసిరేయాలి అడవులలో. ఇసిరేయాలి. ఇంకా ఇంకా ఓకేనా? మీరు ఈ విధంగా గింజలు నాటాలి, చెట్లు నాటాలి. ఈ విధంగా కాటన్ బ్యాగ్స్ కూడా పూల మొక్కలు వాడాలని మీరు కూరగాయల మార్కెట్కి మీ మీ మమ్మీ డాడీ మీరు కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇటువంటి కాటన్ బ్యాగులు తీసుకోపోవాలి, పట్టుకొని. అందరికీ చెప్తారా? స్టీల్ బాటిల్స్లలోనే వాటర్ తాగాలి. నేను క్రితంలో కూడా భద్రాద్రి కొత్తగూడెంలో బాబు క్యాంప్ పీఎంశ్రీ గవర్నమెంట్ హై స్కూల్లో కూడా నేను గత ఐదు ఐదు నెలల క్రితము నీరజ మేడం, హెచ్ఎం మేడము మరియు సైన్స్ మేడము సునందిని గారు, అంటే బయాలజీ మేడం సునందిని గారి ఆధ్వర్యంలో యూత్ అండ్ ఎకో క్లబ్ కార్యక్రమం నడిచిందండి. అందులో కార్య అందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులతో పాటు నేను సీడ్స్ బాక్స్ కూడా తయారు చేయించాను, సీడ్స్ నాటించాను, మొక్కలు కూడా ప్రదర్శన జరిగింది. అదేవిధంగా మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు అమ్మ పేరుతోటి ఒక మొక్క నాటాలని ఏక్ పేడ్ మాకే నామ్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మీరందరూ కూడా అమ్మ పేరుతోటి మొక్కలు నాటుతారా?
నాటాం.
ఏక్ పేడ్ మాకే నామ్, ఏక్ పేడ్ మాకే, ఏక్ పేడ్.
మాకేనా మాకేనా.
నాకు నేను ప్రతిరోజు కూడా ఒక మొక్కను నాటుతున్నానండి. దాన్ని గుర్తించి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు నా గురించి నూట పద్నాలుగో మన్ కీ బాత్ కార్యక్రమంలో నా గురించి రెండు నిమిషాలు వారు నన్ను మాట్లాడుతూ చేసే కార్యక్రమాల్ని ప్రశంసించి నన్ను అభినందించారండి. ప్రధాని నరేంద్ర మోదీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే. నా పేరు కొట్టూరు నురువి రాజశేఖర్, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుని, సింగరేణి, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే.